భగవద్గీత పరిచయం, ప్రాముఖ్యత. భగవద్గీత అనేది హిందూ ధర్మంలో ఎంతో విశిష్టత గల పవిత్రమైన గ్రంథం. ఇది మానవ జీవితానికి సంబంధించిన సమస్త విషయాలకు అర్థం తెలియచేసే ఒక దివ్య మార్గదర్శిని. ఈ పవిత్ర గ్రంథం ఏ మతానికి చెందిన వారైనా అర్థం చేసుకుని అనుసరించవచ్చు. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు మరియు ఏడు వందల ఒకటి శ్లోకాలు ఉన్నాయి. ఇవి జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలో నేర్పుతాయి. భగవద్ అనే పదం సంస్కృతంలో భగవంతుడు లేదా పరమేశ్వరుడిని సూచిస్తుంది. గీత అంటే పాట. భగవద్గీత అంటే దేవుని పాట లేదా పవిత్ర గీతం అని అర్థం. మహాభారతంలో భీష్మ పర్వంలో భాగంగా ఉన్న ఈ దివ్య గ్రంథం కౌరవ పాండవ యుద్ధభూమి అయిన కురుక్షేత్రంలో అర్జునుడు మరియు అతని ప్రియ మిత్రుడు, మార్గదర్శకుడు, బంధువు, భగవంతుని అవతారమైన శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంభాషణ. ఈ సంభాషణను అంధుడైన ధృతరాష్ట్ర మహారాజుకి అతని సారథి సంజయుడు వివరించాడు. భగవద్గీత మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడు తన ధర్మంపై సందిగ్ధతకు గురైనప్పుడు జన్మించింది. అర్జునుడు తన పెద్ద తండ్రైన భీష్మ పితామహుడు, గురువైన ద్రోణాచార్యుడు, సోదరులైన కౌరవులు మరియు స్నేహితులతో యుద్ధం చేయడానికి సంకోచించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ధర్మం గురించి, కర్తవ్యం గురించి, జీవితం గురించి మరియు ఆత్మజ్ఞానం గురించి వివరించాడు. ఈ సంభాషణే భగవద్గీతగా రూపొందించబడింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మూడు ముఖ్యమైన మార్గాలను వివరించాడు. కర్మయోగం, పనిని ఫలాపేక్ష లేకుండా చేయడం. భక్తి యోగం, భగవంతునిపై సంపూర్ణ విశ్వాసంతో జీవించడం. జ్ఞానయోగం, జీవితం, ఆత్మ, పరమాత్మ తత్వాలను తెలుసుకోవడం. భగవద్గీత మన జీవితంలో ఎదురయ్యే అన్ని సందేహాలకు, సమస్యలకు సమాధానం ఇస్తుంది. వ్యక్తిగత జీవితం నుండి వృత్తి జీవితం వరకు, మానసిక శాంతి నుండి ఆధ్యాత్మిక ఉన్నతి వరకు అన్ని అంశాలపై మార్గదర్శనం చేస్తుంది. భగవద్గీతను అర్థం చేసుకోవడం ద్వారా మన జీవితాన్ని సార్థకమైనదిగా మరియు ప్రశాంతమైనదిగా మార్చుకోవచ్చు. భగవద్గీత కేవలం హిందూ మతానికే పరిమితమైన గ్రంథం కాదు. ఇది మానవ జాతి మొత్తానికి చెందిన జీవన వేదం. ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలలోకి అనువదించబడింది. భగవద్గీతను చదవండి, జీవితాన్ని అర్థం చేసుకోండి.